హనుమకొండ జిల్లా పర్కాల పట్టణంలో అమరధామంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజల సమస్యలను పట్టించుకోలేదని కేవలం కేసీఆర్ కుటుంబమే బాగుపడిందని విమర్శించారు ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష కోసం పనిచేస్తుందని నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు జూన్ రెండు రెండు వేల పద్నాలుగుల తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుండి ఏ ఆలోచనతో ఏ అంశాలపైన ఉద్యమం జరిగిందో మరి రమారమిగా తొలి ఉద్యమంలో మూడు మంది బలి ఉద్యమంలో పన్నెండు వందల మంది పైన యువకుల యొక్క బలిదానంతో వచ్చిన తెలంగాణ ఏదైతే ఉందో మన ఉద్యోగాలు మనకు మన నీరు మనకు మన వనరులు మనకు ఈ యొక్క ఆలోచనతోటి తెలంగాణ ఉద్యమం జరిగితే మనకు మనం అభివృద్ధి చేసుకోవాలి ఆంధ్ర నాయకత్వం మన తెలంగాణ వనరులు దోసుకుంటున్నారని చెప్పి జరిగిన ఉద్యమం ద్వారా వచ్చిన తెలంగాణలో పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు ఉద్యమ ప్రధాన అంశాలు ఏవైతున్నాయో ఎంత మట్టుకు నెరవేరినాయి అని అంటే మనం పది సంవత్సరాల గత పాలకుల యొక్క నిర్వాహకం వల్ల కానీ వాళ్ళ యొక్క అవినీతి వలన కానీ ఆంధ్ర నాయకత్వానికి అన్న ఎక్కువ చంద్రశేఖరరావు కుటుంబం దూసుకు తిన్నది అనేది జగమెరిగిన సత్యం పదహారు వేల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడడం రాష్ట్రము మరి ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో ఈరోజు వారసత్వంగా కాంగ్రెస్ అధికారంలో రావడం జరిగింది ఇంద్రమ్మ ప్రభుత్వం రావడం జరిగింది మరి ఈ సంవత్సరన్నర కాలంలో కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో బట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రధాన అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాల దారిద్ర రేఖ ఉన్న వారి యొక్క ఆర్థిక అభివృద్ధితో పాటుగా అదేవిధంగా తెలంగాణ యొక్క రెవెన్యూను పెంచుకొని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ ప్రజలకు ఒకటే నేను విజ్ఞప్తి చేయాల్సి ఈ ప్రభుత్వం ఏది ఇది ప్రజాప్రభుత్వం ప్రతిపక్షాలు కావాలని తప్పుడు ప్రచారాలతోటి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ప్రయత్నం చేసిన మొక్కవోని ధైర్యంతో ప్రజల ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని కాపాడే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది మీ యొక్క ఆశీర్వాదంతో తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ఆయుర్వేద దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విదారసలు తీసుకుంటున్నారు